ఇవాళ స్థానిక అరండల్పేట 5వ లైన్లో రాయల్టీ గేమ్ పుండరీకాక్ష పార్క్ పక్కన ఇవాళ చాయిపే చర్చ అనే కార్యక్రమంలో ప్రజలతో మమేకమై వాళ్ళ అనేక విషయాలు తెలుసుకోవడం జరిగింది. అనేక కొత్త కొత్త విషయాలు తెలియజేయడం జరిగింది. గుంటూరు సంబంధించిన అనేక సమస్యలు, కొత్తగా నిర్మాణమైన ఆర్ఓబి, అలాగే ఈ ప్రాంతంలో లంచ్ స్పేస్ ఏదైతే ఉందో, పార్కులు ఏవైతే తగ్గిపోతున్నాయి, అలాగే పారిశుద్ధ్యం సంబంధించిన అనేక అంశాలు కూడా ప్రజలు తెలియజేయడం జరిగింది. అలాగే పార్టీ బలోపేతమే ఏ విధంగా ముందుకెళ్లాలనే అంశం కూడా ప్రజలు తెలియజేయడం, ప్రజల యొక్క ఆలోచన పద్ధతి ఏదైతే ఉందో, వాళ్ళు ఏ ఏ అంశాలు సూచన రూపంలో చెప్పారో వాటిని కూడా అనుసరించి వాటిని పరిష్కరించే ప్రయత్నం.
తప్పనిసరిగా ప్రయత్నం మేము చేస్తాం. తప్పనిసరిగా.
ఏదైతే అవుట్ రీచ్ కార్యక్రమం ఉందో ఇది మాకు మా నేత, మా యొక్క ప్రేరణకర్త నరేంద్ర మోడీ గారు అనుసరించిన అంశమే. ఆ విధంగానే ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో, అలాగే ప్రచారాలు చేసే సందర్భంలో ఆయన పెద్ద ఎత్తున ప్రజల్ని అత్యంత సాధారణ వ్యక్తిగా కలిసి వాళ్ళ దగ్గర నుంచి అనేక రకాల విషయాలు తెలుసుకోవటం, అనేక అసాధ్యమైన సమస్యల పరిష్కారం ఇటువంటి చిన్న చిన్న చర్చల ద్వారా అనౌపచారికంగా జరిగే అంశాల ద్వారానే జరుగుతాయి. ఆ విధంగా ఇటువంటి ఇన్ఫార్మల్ మీటింగ్స్ లో పార్టిసిపేట్ చేయటం, ప్రజలతో మమేకమై ముందుకెళ్ళటం అనే ఆలోచనతోనే మేము ముందుకు వచ్చాం. తప్పనిసరిగా వాళ్ళు చెప్పిన అన్ని అంశాలని కూడా తీసుకొని వాటిని పరిష్కరించి ముందుకెళ్తాం. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని ఒక శక్తిగా మార్చే విధంగా, చిట్ట చివరి కార్యకర్త వరకు వెళ్లే విధంగా, అన్ని గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరే విధంగా ప్రయత్నం చేస్తాం. ఒక పక్క భారతీయ జనతా పార్టీ జెండా, ఇంకో పక్క కూటమి ఎజెండా ఏదైతుందో రెండు కూడా ప్రజలు చేయటం, అలాగే అనేక మంది దానికి బలిదానం కాబట్టడం, మొత్తం కేవలం విశాఖపట్నం కాదు రాయలసీమ ప్రాంతంలో కూడా దానికోసం పోరాటం చేశారు. అనేక మంది ఆ రోజు లాఠీ దెబ్బలకి పెట్టి ఆ రోజు తూటాకి కూడా బలైపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ కలిసి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి నినదించి తీసుకొచ్చారు. ఆ యొక్క స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో 1400 కోట్ల రూపాయలు డెట్ నుంచి ఈక్విటీగా మార్చి ఆ విధంగా స్టీల్ ప్లాంట్ ని గతంలో రక్షించడం జరిగింది. మరొకసారి స్టీల్ ప్లాంట్ అనేక కష్టాల్లో పడి పూర్తి స్థాయిలో దాన్ని స్ట్రాటజిక్ సేల్ చేయాలని ఒక నేపథ్యంలో ఆ యొక్క అక్కడ ఎంప్లాయీస్ మేము కూడా కోరుకునే అంశం, దానికి సాధ్యాసాధ్యాలు ఏ విధంగా చేయాలి, దాని కారణంగా సేల్కి ఏ విధంగా ఉపయోగం, ఏ విధంగా ఆర్ఐఎన్ఎల్కి ఉపయోగం, ఇవన్నీ కూడా ఆలోచన చేసి ముందుకెళ్తాం. ఇవాళ స్టీల్ ప్లాంట్ మంచి రూపంతో ముందుకెళ్తుంది. కార్మికులందరి యొక్క సంఘటన శక్తి అందరూ కలిసి ఆలోచన చేసి ముందుకెళ్తున్నారు. ఆ విధంగా దాన్ని పూర్తి స్థాయిలో రక్షించే పని మేము చేస్తున్నాం.